నమస్తే మిత్రులారా, ప్రతిక్షణం ప్రజల కోసం మీ tuf టీవీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ telangana ఉద్యమ ఫోరం వారు జరిపే ఈ దీక్షకి మేమందరం కూడా మద్దతు తెలుపుతున్నాము. telangana రావడానికి ఉద్యమకారులందరూ కూడా ఎంతో కష్టపడ్డారు, చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. వారు వారికి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ద్వారా వీరికి న్యాయం చేకూర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ టైంలో ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా వీరికి నెరవేర్చాలని గవర్నమెంట్ని కోరుకు కోరుతున్నాను. వీరు ఎప్పుడు ఏ ఏ ప్రోగ్రాం పెట్టినా మేము అందరం కూడా ఖచ్చితంగా మద్దతు పలుకుతామని తెలియజేస్తున్నాను. Thank you.
Murali మా యొక్క జూబ్లీ హిల్స్ లో జూబ్లీ హిల్స్ లో జూబ్లీ హిల్స్ లో ఉద్యమకారుడు ఒక ఆయన గౌసన్నకి హెల్త్ బాగలేక హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటే మన యొక్క ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళగానే, మా సురేంద్ర రెడ్డి అన్న మా టీం వెళ్ళగానే వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఇమీడియట్ గా స్పందించి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అందరం కూడా చప్పట్లు కొడుతూ మన రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం సార్, అసెంబ్లీలో రేపు జరగబోయే అసెంబ్లీలో మీరు ఉద్యమకారుల హామీల మీద ప్రశ్నించాలని లాస్ట్ వీక్ హరీష్ రావు గారిని కూడా కలవడం జరిగింది. telangana ఉద్యమకారుల ఫోరం మేము తప్పకుండా ఈ అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ మేము తీసుకుంటున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మీరు మన ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులుగా ఈ అంశాన్ని లేవనెత్తాలని మీకు కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు మన ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. జై telangana, జై telangana. ఇవాళ ఉద్యమకారుల ఫోరం తరఫున ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన మా కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా మా malkajgiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ బద్దం పరశురామ్ రెడ్డి గారికి, మా సీనన్నకి, మరియు మా శోభన్ గారికి, మా మురళన్నకి, మా మహేష్కి, మా చంద్రశేఖర్కి, మా ప్రభన్నకి, రాజన్నకి, జ్యోతక్క, మా పెద్దలు పూజ్యులు సురేంద్ర అన్న గారికి, మా బంగారం అన్నకి, కిరణ్ అన్నకి, ఇంకా ఇక్కడ కూర్చున్న వీరేశం అన్నకి, ఇక్కడ కూర్చున్న మిగతా ఉద్యమ వీరులందరికీ కూడా నా యొక్క ఉద్యమ వందనాలు.
చాలా సందర్భాల్లో telangana వచ్చినాక ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీలో పనిచేయడం మొదలుపెట్టినప్పటి నుంచి నేను చాలా సందర్భాల్లో వింటుండే, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ చెప్తుంటే చేతి మీద వెంట్రుకలు నిలుస్తాయి అంటారు కదా, ఆ విధంగా పనిచేసి ఇలా telangana సాధించిన గొప్ప వీరులు మీరు అందరూ. నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క స్ఫూర్తిదాయకమైన స్టోరీగా నిలబడిపోతుంది. ఎందుకంటే ఒకరు పోలీసులతో దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు, ఒకరు జైల్లోకి పోయిన వాళ్ళు ఉన్నారు, ఒకరు రైల్వే కేసులు వాళ్ళ మీద బనాయించి పెట్టినవి కూడా వాళ్ళ మీద ఉండే, కొందరైతే ఆస్తిపాస్తులు అమ్ముకున్నారు. ఉదాహరణకు మా పరశురామ్ రెడ్డి అన్న ఇంతకుముందు చెప్పినట్టు ఆయనకు కెమికల్ ఫ్యాక్టరీ అవి ఇవి ఉన్న వాళ్ళు అవి కూడా అమ్మేసుకొని ఉద్యమంలో పాలు పంచుకున్నారు. అదే మా సురన్న కూడా మూడు వందల అరవై ఐదు రోజులన్న పదకొండు వందల పదకొండు వందల ముప్పై ఆరు రోజులు ప్రతి నిత్యం ఇక్కడ మా
రాశేష్ రాశేష్ రాశేష్
రాషిద్ రాకేష్ రాకేష్ గారు ఇట్లా వికలాంగుడు అయినటువంటి ఉన్నా కానీ మూడు పదకొండు వందల ముప్పై ఆరు రోజులు ఇక్కడ ఉద్యమం దీక్ష నిర్వహించిన గొప్ప ప్లాట్ఫామ్ ఇది. అంటే ఒక్కొక్కరి కథ వింటుంటే ఎంతో ఇట్లా అరే ఇంత కొట్లాడినరా, ఇంత చేసిండ్రా. ఎందుకంటే మేమైతే ఎప్పుడు దీంట్లో పాల్గొనలేదు, మాకు ఐడియా లేదు. మాకు ప్రభాకర్ స్టార్టింగ్ వచ్చి telangana ఇట్లా మేము చేస్తున్న తమ్మి telangana కు మీరు సహకరించాలంటే ఏ ఏం telangana చెప్తున్నా భూములు పడిపోతాయి, hyderabad మొత్తం ఇదైపోతుంది, కరెంటు మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తాయని చాలా మంది ఆయనతోటి అనంగా వింటుండే మేము. అంటే ఆయనను బాగా మంది డిస్ డిస్కరేజ్ చేస్తుండే. నేను ఎక్కడైతే నివసిస్తుండేనో అన్నని ప్రతి ఒక్కరు కూడా డిస్కరేజ్ చేసిన వాళ్ళే కానీ ఒక్కరోజు కూడా భుజం తట్టి ప్రోత్సహించి ముందుకు పంపించిన దాఖలాలు అసలు లేనే లేకుండే. అటువంటి అంటే ఆ రోజుల నుంచి ఇలా telangana వచ్చినాక మనం telangana ఏ విధంగా ముందుకు తీసుకుపోయినామో మీరు కూడా అందరు చూసిండ్రు. కేసీఆర్ గారు కూడా ఎంత అభివృద్ధి చేసిండ్రో కొంతమందికి చేయకుండా వచ్చు, చాలా మందికి ఇలా telangana ను తీసుకురావాలనే అనే పరమపాదిగా పెట్టుకొని మళ్ళా మనకు విమర్శలు రావద్దనే ఉద్దేశంతో ఆయన మొట్టమొదటిగా నీళ్లు మనకు అదైతే నినాదంతో మనం వచ్చినామో నీళ్ల బందోబస్తు చేసిండు. లేకపోతే మన malkajgiri ప్రాంతంలో అనేక ట్యాంకర్లు తిరుగుతుండే, ఇలా ట్యాంకర్లు బంద్ అయినాయి అంటే కేవలం ఆయన telangana కు చేసిన ఒక గొప్ప పని అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇలా కరెంటు విషయాలు, కరెంటు విషయానికి వస్తే ప్రతి సందర్భంలో ప్రతి వారం సమ్మర్ వచ్చిందంటే రెండు రోజులు కరెంటు బంద్, లేకపోతే మూడు రోజులు కరెంట్ హాలిడే ఇస్తుండే. మేము శోభనా కాలనీలో నాకు ఒక ఆఫీస్ ఉండే, అక్కడ అంతా చిన్న సూక్ష్మ తరహా ఇండస్ట్రీస్ అన్ని అక్కడ పరిశ్రమలు ఉంటుండే. వాళ్ళు పాపం ఏడ్చుకుంటుండే, వాళ్ళు ఇట్లా రెండు రోజులు మూడు రోజులు బంద్ అయితే. ఇవాళ ఒక్క రోజు కూడా అంటే ఒక గంట ఒక నిమిషం పవర్ పోకుండా ఇవాళ telangana సమాజానికి ఆయన ఇవాళ గొప్ప పని చేసి పెట్టిండు.
రాష్ట్ర అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో కొంచెం నేను అనుకుంటున్నా చాలా మంది ఇంకా ఆయన దృష్టిలోకి రాకపోవచ్చు. తప్పకుండా నేను కేసీఆర్ గారి దృష్టిలో మన malkajgiri, ఎందుకంటే malkajgiriలో నేను చూస్తున్నా చాలా మటుకు చాలా గొప్ప ఉద్యమకారులు ఇక్కడ నుంచే ఎక్కువ మంది ఉన్నారు. అంటే కంటోన్మెంట్ కంటే అంటే ఎక్కువ శాతం మంది, మా ప్రభన్న కూడా గొప్ప వ్యక్తి, కానీ ఆయనతో పాటు నడిచిన వాళ్ళు చాలా తక్కువ ఉండే. malkajgiriలో ఉద్యమ బాటలో నడిచిన వాళ్ళు చాలా మంది ఉండే. సో తప్పకుండా మీరు ఏదైతే ఉందో మీ యొక్క డిమాండ్స్ నిజమైనవి, కరెక్ట్ అయినవి. ఎందుకు చెప్తున్నా అంటే మీరు లేకపోతే telangana లేదు. ఇలా కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఆ రోజు పిలుపునిచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు, ఆ, మన ఇట్లా బిజినెస్ మ్యాన్లు ప్రతి ఒక్కరు కూడా ముందుకు కదిలి ఇలా telanganaను సాధించుకున్న తరుణంలో మీరు నిజంగా లేకపోతే ఇలా telangana వచ్చేది కాదు. telangana ఇంత అభివృద్ధిని కూడా మనం చూడలేకపోతుండే. ఎక్కడనో వెనుకబాటుతనంతో మనం వలస పాలకుల చేతిలో వెనుకబాటుతనంతో ఉంటుండే అనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మీ మీ తరఫున తప్పకుండా కేసీఆర్ గారు దృష్టిలోకే కాకుండా నేను తప్పకుండా అసెంబ్లీలో కూడా దీనిపైన నేను మాట్లాడతాను. అదేవిధంగా దీనిపై చర్చ జరిగేటట్టు కూడా ఒక చర్చ జరిగేటట్టు చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్లి వీలైతే ఇక్కడ ఉన్న పెద్ద మనుషులని కూడా నాతో పాటు తీసుకెళ్లి ఆయనకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా మరి నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముందు నువ్వు ఉద్యమకారులకు కూడా ప్రామిసులు చేసినావు, తీర్మానాలు చేసినావు, ఎల్లమ్మ తల్లిని మొక్కినావు, యాద యాదగిరి గుట్ట దేవుని కూడా మొక్కినావు అని చెప్పి గుర్తు చేసి ఆయన గుర్తు చేస్తే తప్పకుండా చేస్తాడని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా ఉద్యమకారులకు, ఉద్యమం చేసిన గొప్ప వ్యక్తులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.